తర్వాత మకర రాశి. మకర రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతోందండి?
మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. మకర రాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారం అవుతుంది ఈ సంవత్సరం. చాలా చక్కటి శుభ ఫలితాలు ఉన్నాయి. కొత్త బాధ్యతలు చేపడతారు. వచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకునే దిశగా అడుగులు ముందుకు వేస్తారు. కీర్తి ప్రతిష్టలు విపరీతంగా పెరుగుతాయన్నమాట. మహాజ్ఞానండి ఆయన అనేటువంటి లక్షణాలు కూడా వస్తాయి. ఆయన చెప్పినటువంటి ప్రతి మాట వేదవాక్ అవుతుంది. ఫలానా గురుగారు చెప్పారండి, నిజమైందండి, అది జరిగేది. ఇక్కడ మకర రాశి వారికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఈ సంవత్సరం చాలా గొప్పగా పనిచేస్తుంది. వ్యాపారంలో కూడాను ఆర్థికంగా లాభపడతారు. సమాజంలో కూడాను పేరు ప్రతిష్టలు, సన్మానాలు, అవార్డులు, రివార్డులు అన్నీ కూడాను మకర రాశి వారికి అందుతాయి. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. శత్రువులు కూడాను మిత్రులు అవుతారు. ఇన్నాళ్ళు ఓర్వలేని వాళ్ళు కూడా లాభం లేదులేని గురువుగారు నమస్కారం అంటారు అన్నమాట. శత్రువులు కూడాను మిత్రులు అవుతారు మకర రాశి వారికి. ఒక శుభవార్త మీకు శక్తినిస్తుంది. అంటే ఏదైనా ప్రభుత్వం నుంచి బిరుదు రావచ్చు. ఆ బిరుదు వస్తుందనే శుభవార్త మీకు మంచి శక్తిని ఇస్తుంది. అమ్మో నాకు బాధ్యత పెరిగింది అని చెప్పేసి అంటారన్నమాట. అలాగే మంచి జీవితాన్ని పొందుతారు. మీ పనితీరును అందరూ కూడాను ప్రశంసలు ఇవ్వడం జరుగుతుంది. అబ్బా ఏం చెప్పారండి బాబు అంటారన్నమాట. మీకు మంచి ప్రశంసలు వస్తాయన్నమాట. ఆరోగ్యం పైన మాత్రం కించిత్తు శ్రద్ధ వహించండి. యోగా క్లాసులు మాత్రం మానద్దు. రోజు నిత్యం యోగా చేయండి. బుద్ధి బలాన్ని నమ్ముకొని ముందుకు సాగండి. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. ఎవరినీ కూడాను అతిగా మాత్రం నమ్మకండి. అయిన వారెవరో కాని వారెవరో తెలుసుకొని మెసలండి. పట్టుదల మాత్రం వదలకండి. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు మీ సొంతమవుతాయి అని చెప్పేసి మాత్రం చెప్పవచ్చు. అనవసర విషయాల్లో సమయాన్ని వృధా మాత్రం చేసుకోవద్దు ఈ రాశి వాళ్ళు. ఆమడ దూరంలో ఉండండి అనవసరమైన విషయాలకి. కీలక విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చక్కగా చూసుకోండి. విద్యార్థులకు ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత, అనుకున్న సీట్లు రావటం, అలాగే రైతన్నలకు విపరీతమైనటువంటి అభివృద్ధి, కొత్తగా భూమిని కూడా కొనుగోలు చేసే శక్తి సామర్థ్యాలు, రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి మట్టి పట్టుకున్న బంగారంగా మారుతుంది. పౌల్ట్రీ రంగంలో ఉన్న వాళ్ళకి, చేపల చెరువులు వేసే వాళ్ళకి కూడాను విశిష్టవంతమైనటువంటి అభివృద్ధి కలిగి తీరుతుంది. ఈ రాశి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ప్రతినిత్యం కూడాను నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని చెప్పేసి చక్కగా నవగ్రహ స్తోత్రం పఠించడం వలన సర్వవిధ శ్రేయోదాయకంగా ఉంటుంది. తల్లిదండ్రుల మాట వేదవాక్కుగా తీసుకొని తండ్రి తల్లుల ఆశీస్సులు పొందినట్లయితే చాలా చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని మకర రాశి వాళ్ళు పొంది తీరుతారు.